మిషనరీలు, క్రైస్తవ మిషనరీలు అమెరికా నుండి, ఇంగ్లాండ్ నుండి వచ్చి ఇక్కడ ఇక్కడ ప్రజలను ఉద్దేశించి ఇక్కడ ప్రజల పైన ప్రేమతోటి ఆస్తులు సంపాదించడం జరిగింది. దాదాపు పదకొండు ఎకరాల క్రైస్తవుల ఆస్తి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ లోకల్ కబ్జా కబ్జాదారులు కొంతమంది దాన్ని కాజేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క మిషనరీ ప్రాపర్టీ ఏదైతే పదకొండు ఎకరాల ప్రాపర్టీ ఉందో అది కాపాడబడాలని మా అందరి క్రైస్తవుల ఉద్దేశం. కాబట్టి ఆ క్రైస్తవుల ప్రాపర్టీ అంతా కూడా క్రైస్తవులకే దక్కాలి. ఏ ఉద్దేశంతో ఇక్కడ మిషనరీస్ ఏర్పాటు చేసినారో ఆ ప్రాపర్టీని ఆ ఉద్దేశం నెరవేరాలి. క్రైస్తవులకు హాస్పిటల్ కానీ, స్కూల్ కానీ, ఈ అనాథాశ్రయాలు కానీ అలాంటి సేవా కార్యక్రమం జరగాలి. కానీ కమర్షియల్ కాంప్లెక్స్లు, కమర్షియల్ కార్యక్రమాలు జరగద్దు. అదే మేము కోరుకుంటున్నాం క్రైస్తవులుగా. మా చర్చ్ దానికి సపోర్ట్ చేస్తూ ఉంది మిషన్ హాస్పిటల్ కాపాడాలని. సో దానికి అందరికీ కూడా మేము అందరికీ సహకారం కావాలని మేము కోరుతా ఉన్నాం.
ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఒక పెద్ద ఎత్తున ఈ ర్యాలీ నిర్వ నిర్వహణ జరుగుతున్నది. ఎన్నడూ ఎప్పుడూ జరగని తీరు. ప్రతి ఒక్క కాంగ్రిగేషన్, మా చర్చ్, ప్రతి ఒక్క చర్చిలు కూడా కలిసి ఈ ర్యాలీ స్టార్ట్ చేశారు. ఇది ప్రత్యేకంగా క్రైస్తవుల మీద దాడులు, క్రైస్తవ ఆస్తులు కుంభక్కు చేసి మాయం చేసుడు, ఇట్లాంటి ప్రతి ఒక్కరు ఈ ప్రయత్నంలో ఉంటున్నారు.
నిన్న నిన్న.
కాబట్టి ఈ ర్యాలీని మేము మొత్తం క్రైస్తవులు అందరం కలిసి మొత్తం ఐక్యమత్యంగా ఈ ర్యాలీని మేము ఈరోజు మొదలుపెట్టాము. క్రైస్తవులకు ఎంతోగా సహాయపడే మా ఎమ్మెల్యే గారు కూడా ఎంతో సహాయపడుతున్నారు, వారికి కూడా మా ధన్యవాదాలు. అలాగే నాగరాజు గారు కూడా మాకు శ్మశాన వాటికకు సపోర్ట్ చేశారు. ఇదంతా మాకు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు మాకు ఈ ఈ దీనికి చాలా పెద్ద ఎత్తున మాకు ఏ ఎప్పుడు ఏ గొడవ అయినా మాకు అండగా నిలబడి మా ఎంబడి ఉంటున్నారు. మేము ఎంతో ధన్యవాదం. క్రైస్తవులం ఖచ్చితంగా ఒకెత్తున నిలబడి ఈరోజు ఒక దండిగా మేము బయలుదేరాము. మేము ఒక్క తాటి మీద నిలబడి ముందుకు సాగుతాము. ఇక భయపడేది లేదు. క్రైస్తవులు నిద్రించిన సింహాలను లేపినరు చూడండి బిడ్డ. ఇన్ని రోజులంటే మేము ఏం పట్టించుకోలేదు, కానీ ఇప్పటి నుంచి మా భూముల మీద కబ్జా వచ్చినా, ఎలాంటి అనాథ కార్యక్రమాలు చేసినా, వచ్చి దాడులు చేసినా, బెదిరించినా ఇండ్ల మీద పడి కొడతాం. మేమేం ఊరుకోము. ఇప్పుడు అందరం ఏకతాటిగా మేము ముందుకు వస్తున్నాం. ఇది కబ్జాలు చేసి మేము ఏదో బిల్డింగ్లు కట్టేసాం, బిల్డింగ్లు మా చేతిలో ఉన్నాయి అనుకుంటున్నారేమో, కానీ అవి కూడా మేము కూలగట్టే శక్తి కూడా తీసుకొస్తాం. మేము ఇప్పుడు అందరం ఏకతాటి మీద ముందుకు సాగుతున్నాం. కాబట్టి మా మా ముఖం ఇటు క్రైస్తవుల మీద ఎలాంటి మీరు చర్యలు చేపడితే మేము గమ్మున ఉండేది లేదని చెప్తున్నాం.